అన్న, నా పేరు నరసింహం, నేను రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయ్. మా పాప పెద్దపల్లి నుంచి వాళ్ళ తాత పదకొండు గంటల ఆరు నిమిషాలకు బస్ స్టాండ్లో బస్ ఎక్కించిండు. ఆ బస్ ఎక్కించి బస్ ఫోటో నాకు పెట్టిండు. ఆయన కూడా వచ్చేది, బస్సు బాగా క్రౌడ్ ఉందని చెప్పి రాలేకపోయిండు. అయితే గమ్యం యాప్లో నేను ఆ బస్సు నంబర్ సేవ్ చేసుకొని చూస్తా అంటే బస్సు ట్రాక్ అవుతుంది. ఆ బస్సు ట్రాక్ను పట్టుకొని నేను మంచిర్యాల చౌరస్తాలో వెయిట్ చేస్తాను. కండక్టర్ బస్ వచ్చింది. చూసేసరికి మా పాప దిగలే. దిగపోయేసరికి ఏంది సార్ మరి కండక్టర్ని అడిగిన, ఏంది సార్ మా పాప ఇట్లా ఒక ఆమె ఎక్కింది కదా ఆడ అంటే, అయ్యో కరీంనగర్ వచ్చింది అనగానే ఒక పాపనైతే బ్యాగ్ వేసుకొని ఉన్నది, ఆడ బైపాస్లో దిగింది, ఇద్దరు ముగ్గురుతో దిగింది గంతే తెలుసు, వాళ్ళందరూ కరీంనగర్ వచ్చింది అని అనగానే వాళ్ళతో దిగింది గంతే తెలుసు, నాకు తెలియదు అన్న మరి అన్నాడు. అంటే వెంటనే నేను అక్కడ నుండి బైపాస్కి పోయినా. బైపాస్కి పోయి బైపాస్ అంతా రౌండ్ కొట్టి చూసినా ఎడ కనవాలే నాకు.
హ్మ్.
కనబడకుంటే ఆయన అబద్ధం చెప్పిండు కావచ్చు ఏమో, బస్సులో ఇట్లా పండుకున్నదేమో అనుకొని నేను మళ్ళీ వెంటనే బస్ స్టాండ్ పోయి బస్సు దొరకబట్టిన. బస్సు దొరకబట్టి చూస్తే ఆడ లేదు. కండక్టర్ కండక్టర్ నంబర్ తీసుకొని మళ్ళీ కన్ఫామ్ చెప్పానంటే ఖచ్చితంగా దిగింది అన్నాడు. మళ్ళీ బైపాస్కి వెళ్ళి మళ్ళీ చూసిన, మళ్ళీ కనవాలే. ఇక కండక్టర్ని ఒకసారి మళ్ళా కాంటాక్ట్ చేసి వీడియో కాల్ చేసి చూపిరంటే ఆయన చూపించిండు కానీ దొరకలేదు. ఇక మన బైపాస్లో ఉన్న సీసీ కెమెరాలు చూసినాం, పోలీస్ కంప్లైంట్ రూరల్ పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చినాము. ఇంకా ఎఫ్ఐఆర్ కాలేదన్నారు సారు. ఇప్పుడు మళ్ళీ పోతాను, అక్కడికి పోతాను. నిన్న నుండి సర్చింగ్లో ఉన్నాం సార్.
అమ్మాయి వయసు ఎంత ఉంటుంది?
అమ్మాయి వయసు పదమూడు సంవత్సరాలు, ఎనిమిదో తరగతి చదువుతుంది. పేరు వశిష్ఠ కృష్ణ, పేరు ఉంటుంది, హైటు ఫైవ్ ఫోర్ అట్లా ఉంటుంది, అంతే సార్.
మీకు ఎవరిపైన అనుమానం ఉందా?
అనుమానాలు ఏం లేవు సార్ మాకు, మాకు ఎట్లాంటి అనుమానాలు లేవు.
నిన్న పన్నెండు సంవత్సరాలు వయసు గల అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్లో బస్సులో వచ్చి మంచిర్యాల చౌరస్తాలో దిగాల్సిన అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్లో దగ్గర దిగడంతో మనం ఇక్కడ కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫాదర్ యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలు ప్లస్ అక్కడ ఉన్న చుట్టుపక్కల వారిని వెరిఫై చేయగా, అదేవిధంగా కండక్టర్ యొక్క స్టేట్మెంట్ ప్రకారం కూడా అమ్మాయి బస్సు మంచిర్యాల చౌరస్తాలో దిగాల్సిన అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర దిగి అక్కడ నుంచి వెళ్ళిపోయిందనేసి సమాచారం అందింది. దానిపైన నాలుగు బృందాలుగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ కంటిన్యూ చేస్తున్నాం. దాంట్లో భాగంగా సోషల్ మీడియా ద్వారా కూడా అందరినీ అలర్ట్ చేయడం జరిగింది, అమ్మాయి ఫోటోతో సహా. దాన్ని దాన్ని చూసి గంగాధర సంబంధ ఏరియాకు సంబంధించిన ఒక వ్యక్తి ఈ అమ్మాయి సికింద్రాబాద్ బస్టాండ్ దగ్గర నుంచి జగిత్యాలకి తనతో పాటుగా ట్రావెల్ చేస్తున్నట్టుగా ఆయన గుర్తించి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా తనకు రకరకాల ఫోటోలు చూపించి అమ్మాయికి సంబంధించిన ఫోటోలు అన్నీ కూడా చూపిస్తే అమ్మాయిని ఐడెంటిఫై చేసి తనే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తనతో పాటు అదే బస్సులో ట్రావెల్ చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా అమ్మాయి తనంతుగా తానుగా ఇంటికి కానీ హాస్టల్కి కానీ వెళ్ళక ఇంటి ఇష్టం లేకను లేదా వేరే ఇతర కారణాల వల్ల ఆమె ఒకటి తిరుగుతున్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నాము. వెంటనే ఈ అమ్మాయిని సీసీ ఫుటేజ్ ద్వారా కూడా వెరిఫై చేసి వెంటనే ఆమెను ట్రేస్ చేసి పేరెంట్స్కి అప్పచెప్పడం జరుగుతుంది.